అందరికీ నమస్కారం, welcome to our channel. తాడిని తన్నేవాడుంటే తల తన్నేవాడు ఉంటాడు అని చెప్పేసి మనకు బాగా తెలిసినటువంటి సామెత మీకు అందరికీ గుర్తుంటుంది. నేను ఒకసారి గుర్తు చేస్తున్నా. విషయం ఏంటంటే, జగనన్నే పెద్ద దోపిడీదారుడు అనుకుంటే జగనన్న దగ్గర ఉండేటోళ్ళంతా జగనన్నను మించిన వాళ్ళు అనమాట దోపిడీలు చేయడంలో. అబ్బాబ్బాబ్బా, ఏం కళాకారులు ఉన్నారంటే మామూలు కళాకారులు కాదు వీళ్ళంతా. వీళ్ళు ఎంతటి కళాకారులు అంటే అంత పెద్ద దోపిడీదారుడైన జగనన్నకే టోకరా వేశారు. సో విషయంలోకి వెళ్తే కనుక జగన్ రాజ్యంలో కబ్జాల పర్వం ఇది. అంటే జగన్కే తెలియకుండా జగన్ సొంత జిల్లాలోనే జగన్ పార్టీని రిప్రజెంట్ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అనుచరులే విచ్చలవిడిగా దోపిడీలకు పాల్పడ్డారు. బహుశా వీళ్ళంతా దోసుకుంటే దానిలో నుంచి కమిషన్లు ఒకవేళ పంపించింటే పంపించుండొచ్చు కాక జగన్మోహన్ రెడ్డికి. కానీ ఆయన సొంత జిల్లాలో ఆయన కబ్జాలు చేసుకోవాలి కానీ ఆయన దగ్గర పనిచేసేటువంటి ఈ బానిసలు కబ్జాలు చేసుకోవడం ఏంది? Not acceptable కదా. నాకైతే నచ్చట్లే. ఎందుకంటే ఆయన జిల్లాలో ఆయనే కదా కబ్జాలు చేసుకోవాలి. ఇప్పుడు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. పులివెందుల చుట్టుపక్కల ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములు, అసైన్డ్ భూములన్నింటినీ లాగేసుకొని ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారు అక్కడ శిల్పారామం అది ఇది అని చెప్పేసి సొలుపురానని చెప్పి ఆ ఎస్సీ ఎస్టీల భూములన్నింటినీ లాగేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రజకులకు ఏవో గవర్నమెంట్లు స్థలాలు ఇస్తే వాటన్నిటినీ లాగేసుకొని ఏ విధంగా అయితే అక్కడ అవినాష్ రెడ్డి ఈ బ్యాచ్ అంతా చేరి ఇష్టం వచ్చినట్టు ఆ భూములన్నింటినీ కబ్జాలు చేసుకున్నారు. అట్లనే ఇడుపులపాయ ఎస్టేట్లో ఎన్ని వేల ఎకరాలు బీసీలవి, ఎస్సీలవి, ఎస్టీలవి, మైనారిటీలవి, చుక్కల భూములని, అసైన్డ్ భూములని ఏ విధంగా అయితే కలిపేసుకొని అక్కడ ఒక పెద్ద ఎస్టేట్ కట్టుకొని ఎక్కడ గవర్నమెంట్లు మారితే అవన్నిటినీ మళ్ళా లాగేసుకుంటారు అని చెప్పేసి ముందస్తు ప్రణాళికగా అక్కడ ఒక ట్రిపుల్ ఐటీని తీసుకొని వచ్చి పెట్టి భూముల్ని ఎట్లా కాపాడుకున్నారో అట్లా ఈ భూములన్నిటిని కూడా కబ్జా చేసేసుకొని జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏ వండర్లానో బండర్లానో కట్టుకొని వాటన్నిటినీ అట్టి పెట్టుకునేవాడు కదా. ఆయనకు తెలియకుండా వీళ్ళు ఈ రకంగా కబ్జాలు చేసుకొని దాంట్లో నుంచి ఏ పావులో పర్సెంటో 35 పైసలో జగన్మోహన్ రెడ్డికి పంపించడం నాకైతే ఏమాత్రం సుతరాము నచ్చట్లేదబ్బా. విషయం ఏంటంటే ఉమ్మడి కడప జిల్లాలో వేల ఎకరాల ప్రభుత్వ భూములన్నింటినీ హాంఫట్ చేశారనమాట మన వైసీపీ నాయకులంతా. ఏది జగనన్నకే పెద్ద టోకరా వేసారు వీళ్ళు. సజ్జల రామకృష్ణారెడ్డి మొదలుకొని సోటా మోటా నాయకులందరూ ఈ వేల ఎకరాలు దొబ్బేసినటువంటి వాళ్ళల్లో ఉండారన్నమాట. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరిగిందని సామెత. ఎక్కడనో ఈనాడు ఆఫీసులో గుమాస్తాగా పనిచేసుకునేటటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకొచ్చి పక్కన పెట్టుకుని దానికి గాను సజ్జల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డికే పంగనామాలు పెట్టాడు.
అటవీ భూములు, పేదల అసైన్డ్ భూములన్నింటినీ కొల్లగొట్టారు. అంటే రాజారెడ్డిని, రాజశేఖర రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని చూసి ఇన్స్పైర్ అయ్యి మా నాయకులే ఈ రేంజ్లో ఎస్సీ ఎస్టీల అసైన్డ్ భూములన్నింటినీ లాగేసుకుంటే మేమెందుకు తక్కువ తినాలి, మేము కూడా లాగేసుకుంటామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు కొల్లగొట్టారు అనమాట. ఒక్కొక్కటిగా స్వాధీనం చేసుకుంటా ఉంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. సో వీళ్ళు ఇట్లా ఈ రేంజ్లో కబ్జాలు చేసుకుంటే గవర్నమెంట్ ఏం చూస్తూ ఉండదు కదా, కళ్ళకు గంతలు కట్టుకొని గాంధారీదేవి మాదిరిగా మీరు ఎన్ని కబ్జాలు చేసుకుంటారో మేము వాటన్నిటిని మళ్ళీ లాగేసుకుంటాము అని చెప్పేసి ఒక్కోటి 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 లాగేసుకుంటూ ఉండేటటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో మీకు ఒక సినిమాని గుర్తు చేయాలి. సలార్ సినిమా అందరూ చూశారు కదా, ప్రభాస్ది మొన్ననే వచ్చింది, సూపర్ హిట్ అన్నమాట. కాటేరమ్మ కొడుకులు బాగా ఫేమస్ ఆ సినిమాలో. ఆ సలార్ సినిమాలో 4 తెగలు ఉంటాయి. వాళ్ళంతా కలిసి ఒక ముఠా మాదిరిగా ఏర్పడి ఒక ప్రాంతాన్ని వాళ్ళు కబ్జా చేసుకొని ఆ ప్రాంతం చుట్టూ పెద్ద పెద్ద గోడలు కట్టేసుకొని లోపల ఒక సిటీని మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సేమ్ యాజ్ యూజువల్ కడప ప్రాంతాన్ని ఈ వైసీపీ దొంగల ముఠా అంతా చేరి ఒక ప్రత్యేకమైనటువంటి ఐలాండ్గా తయారు చేసుకొని అక్కడ విపరీతంగా కబ్జాలకు పాల్పడుతూ అక్కడి నుంచి వాళ్ళ దిక్కుమాలినటువంటి దందాలన్నీ చేసుకుంటూ కడపకున్నటువంటి చారిత్రాత్మక చరిత్రని సర్వనాశనం చేసి కడప అంటే కబ్జాలకు, కూనీలకు, రౌడీజానికి, గూండాయిజానికి, దోపిడీదారులకు నిలయం అనేటటువంటి సంకేతాన్ని ఇతర ప్రాంతాల ప్రజలకు పంపిస్తూ ఉన్నారు. యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. వేల ఎకరాల ప్రభుత్వ అటవీ అసైన్డ్ భూముల్ని చెరబట్టారు. అధికారులను మభ్యపెట్టి, భయపెట్టి, ప్రలోభపెట్టి తమ పేరిట రిజిస్ట్రేషన్లు చేయించేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వంలో సకల శాఖ మంత్రిగా చక్రం తిప్పిన సజ్జల రామకృష్ణారెడ్డి మొదలుకొని ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి, అలాగే మేడా రఘునాథ్ రెడ్డి, ఈయనగారు రాజ్యసభ సభ్యుడు, ఇట్లాంటి నాయకులంతా, ఇంకా వీళ్ళ దగ్గర ఉండేటటువంటి చోటా మోటా నాయకులు వీళ్ళంతా చేరి ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వ భూములన్నిటినీ, సుక్కల భూములను, అసైన్డ్ భూములను మొత్తం లాగేసుకొని జల్సాలు చేసుకుంటా దానిలో ఫామ్ హౌసులు కట్టుకుంటా ఇట్లా ఎవడి సొమ్ము ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు తాత ముల్యని ఇట్లా చేస్తాండారు ఇల్లు, చిన్నాయన సొత్తు ఏమన్నా కానీ పంచలో ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇట్లా చేసుకుంటున్నారా, వీళ్ళని అడిగే వాళ్ళు లేరా? ఇట్లా దోపిడీ దొంగలకు ఓట్లేసినటువంటి ప్రజలు ఈరోజు ఇవన్నీ చూసి కడుపు తరుక్కుపోయి కళ్ళల్లో నుంచి మూత్రం వేసుకుని ఏడ్చేటటువంటి పరిస్థితి. అంత దారుణంగా చేశారు 5 సంవత్సరాల పాటు ఇల్లు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో ఆకెపాటి అమర్నాథ్ ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఆయన గారు కట్టుకున్నటువంటి అద్భుతమైనటువంటి ప్యాలెస్ ఇది. ఇక ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఏవైతే అటవీ శాఖకు సంబంధించినటువంటి భూముల్ని కబ్జా చేసుకున్నాడని మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము. దానికి సంబంధించి అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా వీటి మీద తీవ్రంగా కేసులు బనాయించండి, ఎవడైతే ఇట్లాంటి అక్రమాలకు పాల్పడ్డాడో వాళ్ళని తీసుకుపోయి జైల్లో వేయండి, ఆ భూములన్నింటినీ వెనక్కి లాక్కోండి అని చెప్పేసి ఆ శాఖ అధికారులకు ఆదేశించడంతో ఆ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళంతా ఎక్కడెక్కడ అటవీ భూములన్నీ ఆక్రమణలకు గురైనాయో వాటన్నిటినీ తిరిగి తీసుకునేటటువంటి ప్రయత్నం గట్టిగా చేస్తూ ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు కూడా. సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కుటుంబ సభ్యులు 58 ఎకరాల అటవీ భూముల్ని ఆక్రమించుకున్నారు సీకేదిన్నె మండలం దగ్గర. దానికి సంబంధించి మొత్తంగా ఉన్నటువంటి ఈ భూములన్నింటినీ రెవెన్యూ అధికారులు, అటవీ శాఖ అధికారులు తిరిగి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇట్లా దొంగల చేతిలో తాళం పెట్టాం మనం, వాళ్ళేమో ఇలా అందిన కాడికి దోపిడీలకు పాల్పడ్డారనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళా నేనొస్తా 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 అంటున్నాడు. ఆయనకు మాత్రం మీరు స్పష్టంగా నువ్వు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు, నువ్వు అవసరం లేదు అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.